సేమ్ ఇప్పుడు రేపు కూడా క్యారీ చేయాల్సి వస్తుంది. ఈ రోజు మీరు మొబైల్లో చూపించింది కానీ రేపు కూడా మొబైల్లో చూపించింది.
ఇదిగోండి, అదేమో టోల్ గేట్. ఇది వచ్చేసరికి రేకుల షెడ్.
అమ్మవారికి ఎలా మొక్కుకున్నామో అలా మొక్కులు కోరికలు తీరుతాయి, మొక్కులు చేయాలి.
ఈ మేడందే మొక్కు తీరిందని ఓడిబియ్యం పోయడానికి వచ్చినాం.
ఏం కోరుకున్నారు మీరు?
మేము యూనివర్సిటీలో సీట్ రావాలని మొక్కిన, అది రాని పరిస్థితిలో కూడా ఇక్కడ మొక్కుకొని వెళ్ళిన తర్వాత పాపకు సీట్ వచ్చింది. మాకు చాలా మంచి జరిగింది.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్ని రోజుల్లో జరిగింది అది?
పెళ్లి కూడా కుదిరింది.
ఎన్ని రోజుల్లో జరిగింది? Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే శ్రీశైలం అయితే వచ్చాము. శ్రీశైలంలో istakameswari ఆలయానికి అయితే వెళ్తున్నాము. istakameswari ఆలయానికి వెళ్ళాలంటే చాలా కష్టమైన జర్నీ ఇది వచ్చేసరికి. అసలు అక్కడ దాకా ఎలా వెళ్ళాలి, టికెట్లు ఎక్కడ తీసుకోవాలి, టైమింగ్స్ ఎలా ఉంటాయి, ఎంత టైం పడుతుంది వెళ్ళి రావడానికి, చాలా మందికి తెలియదు వీటి గురించి. కానీ మన వీడియోలో ఇప్పుడు క్లియర్గా అయితే చూపిస్తాను. ఈ టికెట్ చూసారా, ఈ టికెట్ దొరకడం అనేది చాలా కష్టం అనమాట. రోజుకి 100 నుంచి 120 టికెట్లు మాత్రమే ఇస్తారు ఒక్క రోజుకి. అయితే ఈ టికెట్ ముందు రోజు తీసుకోవాలి. రేపు వెళ్తామనగా ఈ రోజు మార్నింగ్ వెళ్ళి అక్కడ 8 గంటలకల్లా టికెట్ తీసుకోవాలి. అయిపోయాయంటే మళ్ళీ రేపు తీసుకోవాలి. అలా డే బై డే ఒక్క రోజుకి 100 నుంచి 120 టికెట్లు మాత్రమే ఇస్తారు. ఎక్కడ నుంచి జర్నీ స్టార్ట్ అవుతుందంటే ఇదిగోండి శ్రీశైల శిఖరం నా బ్యాక్గ్రౌండ్ కనపడుతుంది చూసారా. దీన్ని అంతా ఈ ప్లేస్ మొత్తం శ్రీశైల శిఖరం అంటారు. ఇక్కడ కొంచెం ముందుకు వస్తే మనకి టోల్ గేట్ కూడా ఉంటుంది చూడండి. స్టార్టింగ్ ఇదే. ఇంకా మనం శ్రీశైలం లోపలికి ఎంట్రన్స్ అయ్యి వెళ్ళాలి అంటే ఇక్కడికి రావాలి. అదిగోండి అది టోల్ గేటు మీరు చూస్తుంది కదా, అదిగోండి అది మొత్తం రేకుల షెడ్ వేసి అదిగోండి బస్సులు మొత్తం వస్తా ఉన్నాయి చూడండి ఆ పైనుంచి. అది ఇంకా డైరెక్ట్గా శ్రీశైలం లోపలికైతే వెళ్తుంది ఊరు. ఆ టోల్ గేట్ దగ్గర మనం ఆగాలి. ఇది శ్రీశైల శిఖరం పైకి వెళ్తే. ఇక ఈ టికెట్లు ఇచ్చే కౌంటర్ అదిగోండి దూరంగా ఇప్పుడు చూపిస్తా. టికెట్లు ఇచ్చే కౌంటర్ వచ్చేసరికి అది కరెక్ట్గా టోల్ గేట్ దగ్గర ఉంటాయి.
అదిగోండి అనౌన్స్మెంట్ కూడా ఇస్తున్నారు ఆల్రెడీ. ఈ టికెట్ నిన్న నేను మార్నింగ్ తీసుకున్నాను అనమాట. ఒకే ఒక టికెట్, 2 టికెట్లు ఉంటాయంటే బ్యాలెన్స్ ఇది తీసుకున్నాను. కాస్ట్ వచ్చేసరికి పర్సన్కి 1000 రూపాయలు తీసుకుంటారు. 1000 రూపీస్. మన డీటెయిల్స్ మొత్తం దీని మీద పెడతారు. నిన్న తీసుకున్నా కాబట్టి ఈ రోజు నాకు ట్రిప్ ఉంది ఇష్టకామేశ్వర ఆలయానికి. మరి ఎంత జర్నీ పడుతుంది, ఎంత టైం పడుతుంది అనేది అక్కడికి వెళ్ళి చూపిస్తాను. అక్కడ వచ్చేసరికి ఏంటంటే అమ్మవారు కింద గుహలో ఉంటారు. అమ్మవారి నుత్తి మీద బొట్టు పెడితే మెత్తగా ఉంటుందంట. సాక్షాత్తు అమ్మవారు అక్కడే ఉన్నారంట. ఏ కోరిక చెప్పినా కానీ ఖచ్చితంగా నెరవేరుతుందని అయితే ఉంది. చాలా శక్తివంతమైన దేవత. అడవి లోపల గుర్తుపెట్టుకోండి, పులుల మధ్యలో నుంచి అయితే వెళ్ళాలి. సరే ఒకసారి కౌంటర్ మొత్తం చూడండి, చాలా మంది ఉన్నారు. అక్కడికి వెళ్ళి టికెట్ ఎలా తీసుకోవాలి, మళ్ళీ ప్రాసెస్ మొత్తం మీకు అక్కడికి వెళ్ళి చూపిస్తా. వెళ్దాం పదండి. టైం 8:30. ఎప్పుడు మార్నింగ్ 8 నుంచి 9 గంటల లోపల టికెట్లు ఇస్తారు, బయలుదేరతారు కూడా. ఇంకా కొంచెం ముందు వచ్చినా ఏం కాదు. ఇదిగోండి అదేమో టోల్ గేట్. ఇది వచ్చేసరికి రేకుల షెడ్ పైన ఉంటుంది. చాలా మంది మిస్టేక్ పడతా ఉంటారు, ఆ టెంపుల్ దగ్గర ఇస్తారేమో అని. కాదండి, ఇది శ్రీశైల శిఖరం రోడ్డు అంటారు దీన్ని. ఇక్కడే ఇస్తారు మొత్తం టికెట్లు. టికెట్ నిన్న తీసుకున్నా కాబట్టి సరిపోయింది. అది చూసారా, జంగిల్ రైడ్ అని ఉంది కదా, ఇది మొత్తం. ఇది ఆఫీసు, ఇక్కడే ఇస్తారు టికెట్లు, ఇంకెక్కడా ఎవరు. చాలా మంది మిస్టేక్ ఏంటంటే ఈ టికెట్లు కూడా ఆ టెంపుల్ దగ్గరలో ఇస్తారని అనుకుంటా ఉంటారు. సో అందరు టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. కానీ ఇచ్చేది శ్రీశైల శిఖరం దగ్గరే ఇస్తారు. స్టార్టింగ్ ఊర్లోకి ఎంట్రన్స్ అయ్యేటప్పుడే టికెట్లు ఇస్తారు. చాలా మంది లైన్లో నుంచున్నారు చూడండి. ఇప్పుడు టైం వచ్చేసరికి 8 అయింది, 8 o'clockకి. అలాగే నిన్న తీసుకున్న వాళ్ళకి ఈ రోజు అదిగోండి జీపులన్నీ బయలుదేరుతున్నాయి. మొత్తం ఒక 10 నుంచి 15 జీప్స్ అయితే ఉంటాయి. ఒక్కొక్క జీప్లో 9 మందిని అయితే కూర్చోబెడతారు, 9 మెంబర్స్. ఒకే ఫ్యామిలీ ఉన్న ప్రాబ్లం లేదు. ఇంకేమన్నా ఒకళ్ళిద్దరు వచ్చినా కానీ ఏదో జీపు అందరు కలిపి ఒకటైతే ఉంటుంది. 9 మంది మొత్తం. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, 1 by 1 వెళ్ళిపోతున్నాయి. నేను టికెట్ నిన్న తీసుకున్నా కాబట్టి నా రైడ్ అయితే ఇవాళ ఉంది. ఒకవేళ టికెట్ దొరకకపోతే ఇవాళ టికెట్ తీసుకున్న వాడిని ఎర్లీ వచ్చి రేపు రైడ్కి ఉండేదన్నమాట. ఇప్పుడు శ్రీశైలం వచ్చిన వాళ్ళకి ఎలా కాదనుకున్నా 3 డేస్ అయితే పడుతుంది మొత్తం తిరిగి చూడడానికి. అదిగోండి 1 by 1 అలా వెళ్తానే ఉంటాయి జీప్స్. కొంతమంది లైన్లో నుంచున్నారు చూసారా. 120 టికెట్స్ మాత్రమే ఇస్తారు పర్ డేకి. సో చాలా మంది తీసుకున్నారు, అక్కడ కూర్చున్నారు. ఇంకొంతమంది లైన్లో ఉన్నారు, ఉంటే ఇస్తారు, లేకపోతే రేపు రమ్మని చెప్తారు అంతే. వాళ్ళైతే అసలు కాంప్రమైజ్ అవ్వరు. చాలా వరకు కొంచెం తక్కువ మందే వస్తారు. మహా అయితే ఒక 5 మెంబర్స్కి 10 మెంబర్స్కి అయితే టికెట్స్ దొరకవు అంతే. చాలా వరకు అందరికి ఇస్తారు, ఎందుకంటే దీని టికెట్ కాస్ట్ ఒక్కొక్కటి 1000 రూపీస్. ఇదిగోండి ఇదే మన వ్యాను 0592. ఓకే, చాలా మందికి తెలియదు అసలు ఈ istakameswari temple అనేది ఎక్కడ ఉంటుంది, ఎటువైపు ఉంటుందని కొంచెం ఆలోచిస్తూ ఉంటారు కదా. ఇదిగోండి అది నెక్కంటి జంగిల్ సఫారీ. అక్కడ నుంచి వెనక్కే రావాలి. ఇప్పుడు శ్రీశైలం నుంచి డోర్నాల రోడ్డు ఉంటుంది కదా, శ్రీశైలం లోపలికి కాదు వెనక్కి. వెనక్కి వచ్చినప్పుడు పక్కన ఒక జంగిల్ ఫారెస్ట్ ఉంటుంది, అక్కడ తీసుకెళ్తారు.
ఈ 5 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మనం వ్యాన్ ఏ నెంబర్ వేసుకొని వెళ్తున్నామో, ఎంతమంది ఉన్నామో, మన డీటెయిల్స్ ఏంటి మొత్తం వీళ్ళు కలెక్ట్ చేస్తారు. మన డీటెయిల్స్ మొత్తం కలెక్ట్ చేసి మొత్తం పర్మిషన్ ఓకే అయిన తర్వాత ఇక్కడ నుంచి లోపలికైతే పంపిస్తారు. అయితే లోపల నిక్కంటి అని కొన్ని ట్రైబల్ విలేజెస్ చాలా ఉన్నాయి. ఇప్పుడు మనం వెళ్తున్న విలేజ్ పేరు నిక్కంటి అంటారు. అక్కడే istakameswari అమ్మవారి ఆలయం అయితే ఉంది. అదొక ట్రైబల్ విలేజ్. మొత్తం ఒక 20 ఇల్లులు, 20 కానీ 30 కానీ ఫ్యామిలీస్ అయితే ఉంటాయి. మొత్తం చూపిస్తా. కాకపోతే గాయస్ వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే టైగర్స్ కదా, ఇదంతా టైగర్ జోన్, చాలా అంటే చాలా డేంజరస్ ఫారెస్ట్ ఇదంతా కూడా. నేను తెలుసుకున్న సమాచారం ప్రకారం టైగర్స్ కానివ్వండి, ఎలుగుబంట్లు కానివ్వండి, చిరుతపులులు, చిన్న చిన్న యానిమల్స్ ఎక్కువగా రాత్రి టైంలో మొత్తం తిరుగుతాయంట. నైట్ టైంలో ఎలా చేయరు అసలు. మార్నింగ్ టైంలోనే, అది కూడా మన వెహికల్ కాకుండా వాళ్ళకంటూ సపరేట్ వెహికల్లో తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా, అంతే జాగ్రత్తగా సేఫ్గా మనల్ని తీసుకొస్తారు. ఒకప్పుడైతే ఈ రోడ్డు మొత్తం చాలా అంటే చాలా దారుణంగా ఉంది. ఇప్పుడే చాలా బెటర్ అంట, కొంచెం క్లీన్ చేశారు. కానీ ఒకప్పుడు పెద్ద పెద్ద బండరాళ్ళ మీద ఈ వ్యాను వెళ్తున్నప్పుడు అసలు అది ఎటు పడిద్దో అర్థం కాక లోపల ఉన్న వాళ్ళకి చుక్కలు కనపడేవంట. అంటే చాలా భయం, అసలు ఇంకా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని జాగ్రత్తగా వెళ్ళి వచ్చేవాళ్ళు. గాయస్ ఇక్కడ ఏదో జరిగింది, మా బండి అయితే ఆపేశారు. మా ముందు బండి అదిగోండి 8314 నెంబర్, ఈ వెహికల్ మా ముందే బయలుదేరింది. కానీ టైర్ మొత్తం బ్లాస్ట్ అయిపోయింది చూడండి. అడవిలో ఎలాంటి జరిగినప్పుడు ఇంకా దాన్ని మించిన కష్టం అయితే ఇంకోటి ఉండదు.
మొత్తం ఎన్ని కిలోమీటర్లు అన్న?
ఇక్కడ నుంచి 9.
9.
అక్కడి నుంచి బయట నుంచి 13 కిలోమీటర్స్.
నడిచేది ఏమైనా ఉందా? బండి డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోద్దా?
కొద్దిగా ఒక 100 మీటర్స్ సార్.
100 మీటర్సేనా? మేము వచ్చిన దాకా బండి ఉందన్నా? బండి ఎక్కనా మేము వచ్చిన దగ్గరికి?
మీరు దర్శనం చేసుకొచ్చేదాకా మేము ఉంటాం ఇక్కడ.
మళ్ళీ ఇదే బండి మేము
ఏ బండిలో వచ్చారో ఆ బండిలోనే వెళ్ళాల్సిందే.
గాయస్ చాలా వరకు సగం దూరం అయితే వచ్చాము. ఇంకా ఇక్కడ నుంచి 9 కిలోమీటర్స్ అయితే ఉందంట డిస్టెన్స్. వెంటనే వెళ్ళిపోతాము. కానీ బండి ఆగింది కదా అని అడవి చూడడానికి బాగుందని అటు ఇటు అయితే వెళ్ళకూడదు. ఫోటోలు దిగడానికి, వీడియోలు తీసుకోవడానికి అలా లాంగ్ అయితే వెళ్ళకూడదు. ఎందుకంటే మనకి తిరుపతిలో ఆ చిరుత పాప మీద ఎలాగైతే దాడి చేసిందో మన మీద కూడా ఏదో ఒక జంతువు ఆ పొదల్లో నుంచి వచ్చి దాడి చేయొచ్చు. అందుకే అందరం ఒకే చోట ఉండాలి, వ్యాన్కి దగ్గరలో ఉండాలి వీలైనంత వరకు. ఓకే సరే, వీళ్ళని ఒకసారి ఇంకా అక్కడ ఏమేమి ఉన్నాయి అడవిలో అన్ని ఇన్ఫర్మేషన్ అడిగి ఒకసారి కనుక్కుందాం. టైగర్స్ ఉన్నాయని ఇక్కడ?
ఉన్నాయి కానీ నాకు కనపడవు ఈ టైంలో. అసలు ఈ ఎండలకు ఇక్కడ ఉండవు. నీళ్ళ ఒడ్డమ్ముతుంటాయి.
లోపల ఉంటాయి. ఎక్కడైతే చల్లదనం ఉంటే అక్కడ ఉంటాయి.
మరి మీరు ఎప్పుడన్నా ఇలాగ ఎప్పుడన్నా కనిపించాయా? తిరుగుతూనే ఉంటారు కదా లైన్లో.
కనపడతాయి. టైగర్స్ కనపడవు, చిరుతలు కనపడతాయి.
చిరుతలా?
పులి అనేది మనిషికి కనపడదు.
అంతకుమించి వేరే జంతువులు ఏం లేవన్నా? ఎలిఫెంట్లు కానీ ఏనుగులు?
ఎలిఫెంట్లు ఏ పిల్లలు ఏం లేవు. ఓన్లీ కేరళ, ఓన్లీ కేరళ.
ఏ కేరళ వరకే.
ఎలిఫెంట్ అంటే ఎలుగుడ్డు కదా.
ఏనుగు.
ఏనుగు.
ఓన్లీ కేరళ తప్పక ఎలుగు బండ్లు ఇక్కడ ఏం లేవు. పెంచుకున్నవి ఉంటాయి కానీ అంతే, అడవి ఉండవు. సింహాలైన అటు సైడ్ ఇటు సైడ్ ఉండవు.
ఇక్కడ ఓన్లీ చిరుతలు, ఇంకా పెద్ద పుల్లు, ఇంకా అంతే, ఇంకా చిన్న చిన్నవి అన్ని.
ఎలుగు బండ్లు మిగతా ప్రతి యానిమల్ ఉంటుంది.
మరి రోడ్డుకి అడ్డంగా వస్తాయి కదన్నా?
మామూలు టైంలో వస్తుంది, నైట్ టైంలో.
నైట్
ఇప్పుడు అప్పుడు ఏ వెహికల్స్ తిరగవు కదా, ఏ సౌండ్ ఉండదు. ఇప్పుడు ఏంటంటే వెహికల్స్ తిరిగే సౌండ్ కాబట్టి రావు.
నైట్ ఏదైనా. ఈ వెహికల్ ఆగిపోయింది కదా, ఎక్స్ట్రా స్టెప్ని ఏం లేదు దీని దగ్గర, అసలు ఏది ఒకటి ఎక్స్ట్రా అయితే తెచ్చుకోలేదు. వెహికల్ వెనకాల ఇంకో బండి వచ్చింది, టయానికి వచ్చింది అనుకున్నారు. మా బండిలో కూడా లేదు, కనీసం అతను కూడా పెట్టుకోవాలి. ఇతని దగ్గర అయితే పైన ఉంది టాప్లో ఇంకో టైరు. సో ఈ టైర్ ఇప్పుడు తీసుకొని మార్చాలి. దగ్గర దగ్గర మాకు ఇక్కడే ఒక అరగంట పోయింది. సో పర్లేదు, కానీ అందరం అయితే సరదాగా కలిసి అయితే వెళ్ళాము. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అమ్మవారి దగ్గర ఇంతకు ముందు 40 రోజుల కింద ఏదో కోరిక కోరుకొని నెరవేరిన వాళ్ళే ఎక్కువ మంది వస్తున్నారు. ఇప్పుడు కొత్తగా వెళ్తుంది నాలాంటి వాళ్ళు కొంతమందే, ఒక 10 మంది ఉన్నారు మొత్తం మీద అంతే. మిగతా వాళ్ళందరూ ఆల్మోస్ట్ 2-3 సార్లు వచ్చారంట కోరికలు నెరవేరి. నేను కనుక్కున్న ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఇంకా గుడి దగ్గరికి వెళ్ళి ఎవరన్నా ఉంటే భక్తులు వాళ్ళ చేత కూడా అడిగిస్తా, మీకు క్లారిటీ అయితే ఇప్పిస్తా. బండి అయితే ఆగిపోయింది గాయస్ ప్రజెంట్ అయితే, ఎందుకంటే వేరే బండి టైర్ మొత్తం కూడా పంచర్ పడింది. ఆ పంచర్ పడి ట్యూబ్ మొత్తం కూడా వేస్ట్ అయిపోయింది. అందువల్ల మేము ఇప్పుడు ఏంటంటే ఒకసారి ఆగాల్సి వచ్చింది. అంటే వాళ్ళకి హెల్ప్ చేసి వెళ్దామని అయితే ఆగినాం. అక్కడ నుంచి మనకి మొత్తం 9 కిలోమీటర్లు అయితే వస్తుందట. ప్రజెంట్ అయితే మార్నింగ్ వెహికల్స్ తిరగడం వల్ల ఇబ్బంది ఏం లేదంట. ఆ జంతువులు ఏమైనా యానిమల్స్ కానివ్వండి, ఏమన్నా చిరుతలు పెద్ద పుల్లు ఉన్నాయి కదా, అవైతే రావంట ప్రజెంట్ అయితే. నైట్ టైంలో అయితేనే బయటకు వస్తాయంట. సో అందుకనే చాలామంది బైకులు వాళ్ళు కూడా తిరుగుతున్నారు. కానీ వర్షాలు పడిన టైంలో మటుకు ఖచ్చితంగా అయితే వస్తాయని చెప్తున్నారు. సో ఏదైనా కానీ వ్యాన్లో నుంచి అయితే అక్కడే నలుగురితోనే ఉండాలి, సపరేట్గా బయటకి ఎక్కడికి వెళ్ళకూడదు. అదిగోండి బండ్లు కూడా వస్తున్నాయి చూడండి. అక్కడ ఒక టెంపుల్ దగ్గర చిన్న కాలనీ ఉందంట, చెంచు కాలనీ, వాళ్ళకి సంబంధించింది అనుకోండి. బండ్లు మొత్తం స్టార్ట్ అయ్యేసరికి చాలా టైం పట్టింది. ఒక్క బండి కోసం 2 బండ్లు అయితే ఆగిపోయినాయి. అవన్నీ స్టార్ట్ అవ్వాలి, స్టార్ట్ అయ్యాక మనం బయలుదేరుతాం ఇక్కడ నుంచి.
ఇప్పుడు మీకు ఈ వీడియోలో అయితే టైగర్ యొక్క పాదాలు చూడండి. నిజమైన టైగర్, రియల్ టైగర్, పులి, పెద్ద పులి పాదాలు. ఇంకా కొంచెం ముందుకెళ్తే ఒక ఎలుగుబంటి పాదం ఉంది, చిరుతల పాదాలు ఉన్నాయి. నీళ్ళు ఇక్కడ కొంచెం బురద ఉంది కాబట్టి పాదాలు అనేవి మనకి క్లియర్గా కనిపించాయి. జంతువులు ఈ దారిలో తిరుగుతాయనడానికి ఎంతకు మించి ప్రూఫ్ అయితే నేనైతే చూపించలేను. మీరే క్లియర్గా చూస్తున్నారు, వాళ్ళే మనకు చూపిస్తున్నారు ఇంకా దగ్గరుండి చూడండి మరి. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి శ్రీశైలం వచ్చినప్పుడు istakameswari అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళండి. చాలా అంటే చాలా బాగుంటుంది జర్నీ, ఎప్పుడు మర్చిపోలేరు లైఫ్లో. ఇంకా గాయస్ మొత్తానికైతే రీచ్ అయిపోయాము. ఇప్పటిదాకా మనం పడ్డ కష్టానికి ఫలితం అయితే వచ్చేసింది. స్పాట్ దగ్గరికి అయితే వచ్చాము, టెంపుల్ దగ్గరికి. ఈ నెక్కంటి విలేజ్ కూడా మీకు ఎలా ఉంటుందో చూపిస్తా. ఇక్కడ కొంచెం నడవాలి, ఇప్పుడు దాకా వెహికల్లో వచ్చాం కదా, కొంచెం మనకు కూడా బాడీ ఫ్రీ అవుతుంది. ఒక 300-400 మీటర్స్ నడిస్తే విలేజ్ అయితే వస్తుంది. అక్కడే టెంపుల్ కూడా ఉంది, అన్నీ చూపిస్తా మీకు. అరే తమ్ముడు, ఎక్కడోళ్ళనా? ఏం పేరు? ఊరిని ఏడా ఉంటారా? ఇక్కడే ఉంటారా తమ్ముడు? ఊరి పేరు ఏంది అది? ఊరి పేరు రా, మీ ఊరి పేరు తెలియదా? చాలా దూరం లోపలికైతే వచ్చాం మనం. అంటే దగ్గర దగ్గర 20 కిలోమీటర్స్ లోపలికి రాగానే ఇదిగోండి జీబులు మొత్తం అక్కడ ఆపేస్తారు. ఇక్కడ నుంచి ఒక 200-300 మీటర్స్ అయితే ఇటువైపు నడుచుకుంటూ వెళ్ళాలి. ఏ అడవి అనుకున్నాడో, ఏదో చిన్న పార్క్ అనుకున్నాడో, వాడు సైకిల్ వేసుకొని మొత్తం తొక్కుతా ఉన్నాడు. అంటే కొద్ది దూరంలో ఆ గుడి దగ్గర ఒక చిన్న ఊరు కూడా ఉందని చెప్పా కదా, కొంచెం చెంచులు అంట వాళ్ళు వచ్చేసరికి, ట్రైబల్స్ చెంచులు అంటారు. సో వాళ్ళు అక్కడే ఉంటారంట. అక్కడే ఉండి అమ్మవారికి ఎప్పుడు పూజలు చేస్తూ ఉంటారు. అంటే ఫస్ట్ సిద్ధులు ముళ్ళు కొంతమంది తప్ప చేసుకుని పూజలు చేశారు, తర్వాత చెంచులు, ఇప్పుడు మనం వెళ్తున్నాం. మనం కూడా ఈ అడవిలో ఈ జర్నీ బండి మీద చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి అయితే ఊహించుకోండి. కానీ మనకైతే అంత అదృష్టం అయితే లేదు. కానీ శివరాత్రి రోజు, ఇంకోటి వచ్చేసరికి ఉగాది రోజు మనం వాకింగ్ అయితే చేయొచ్చు. ఇదంతా నడుచుకుంటా చాలామంది భక్తులతో సరదాగా అయితే రావచ్చు. ముందే చెప్తున్నా, ఉగాది దగ్గరలో ఉంది కదా, మళ్ళీ ఇదంతా 1000 రూపాయలు సేవ్ అయితే నడుచుకుంటూ వస్తే అమ్మవారిని దర్శించుకుంటే ఇంకా మంచిది కూడా. కానీ మనకి బండి ఎందుకు అలౌ చేయట్లేదు అంటే, మన ఓన్ వెహికల్ బండ్లు ఎందుకు అలౌ చేయరంటే, అవి అనుకోండి మనం ఒక చోట ఆపి పక్కకి వెళ్ళి ఫోటోలు తీసుకోవడం, వీడియోలు తీసుకోవడం చేస్తాం. అప్పుడు టైగర్ మన మీద అటాక్ చేస్తాయి. అందుకు రాత్రి అయితే నైట్ టైం కన్ఫామ్గా వస్తాయంట రోడ్డు మీదకి. నైట్ అయితే వాళ్ళు కూడా బైకులు తీసుకొని రారు. సో వాళ్ళు కూడా అక్కడే ఉంటారు. సో మార్నింగ్ టైం కాబట్టి వాళ్ళు ఇలా ప్రశాంతంగా తిరుగుతున్నారు. సో మేము వచ్చిన దాంట్లో దారిలో ఇంకా బండి ఆగిపోయింది కాబట్టి కొంచెం లేట్ అయింది, లేకపోతే ఇంకా ఫాస్ట్గా వచ్చేవాళ్ళం. 20 కిలోమీటర్స్ కదా. అక్కడ చూసారు కదా, మనం కొంచెం లోపలికి రాగానే ఏంటంటే ఒక చిన్న వినాయకుడి విగ్రహం కొండ లోపలికి ఉంటుంది అనమాట. సో అక్కడ నుంచి ఇంకా స్ట్రైట్గా మనం ముందుకు వెళ్ళిపోవాలి. చెప్పా కదా ఇక్కడ కొంతమంది ఉంటారని, వాళ్ళు ఇవన్నీ సేల్ చేస్తూ ఉంటారు.
పుష్కలం స్వామి, నిమ్మకాయలు, మాల, పువ్వులు, దీపాలు.
ఏంటిది ఇది?
అడిమెల్లలు, పసుపు కొమ్ము.
అమ్మవారికి పెట్టాలా?
అమ్మవారి దగ్గర కోరికలు కోరుకుని చెట్టు కట్టారు.
చెట్టుకు కట్టాల్సిందియా?
పసుపు కొమ్ము పూలు అమ్మవారు. అడుగు మెల్లాలు.
వాళ్ళు ఇప్పుడు ఈ అడవిలో అమ్ముకోవడానికి కారణం ఏంటంటే తెలుసు కదా, అమ్మవారికి ఇష్టమైన ఏంటి వాళ్ళకి తెలుసు, అందుకే వాళ్ళు అక్కడ పెట్టి సేల్ చేస్తున్నారు. ఇంకోటి వాళ్ళు బతకాలంటే ఏదో ఒక పని చేస్తూ ఉండాలి కాబట్టి ఇక్కడ ఆచారానికి సంబంధించిన ఏమైనా ఆ వస్తువులన్నీ అమ్ముతున్నారు. వాళ్ళ ఇంట్లో మగవాళ్ళు ఏమో బయటికి పనికి వెళ్తారనమాట. సో టెంపుల్ అయితే వచ్చింది. టెంపుల్ గాయస్, దట్టమైన అడవిలో 20 కిలోమీటర్ల జర్నీ వచ్చిందా? నా దగ్గరేనా? ఇదేనా? చెంచులు ఉన్నారన్నారు కదా, వాళ్ళ విలేజ్, వాళ్ళు అసలు ఇక్కడ ఎలా స్టే చేస్తున్నారు అవి కూడా చూపిస్తాను మీకు. మీరు కంటిన్యూషన్గా చూడండి, ఎవరు రాలేరు ఈ ప్లేస్కి, చాలా కష్టం. ఉంది బాబాయ్, బాగున్నావా?
అడవిలో ఎప్పుడైనా ఇక్కడ దొరికే వస్తువులే అమ్ముతారు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడైతే నాకు స్టార్టింగ్ చాలా మూలికలు అడవిలో దొరికే వస్తువులతో ఆయన ఏంటేంటో తయారు చేస్తున్నాడు. అవన్నీ ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కున్నాను. ఇదిగోండి, వాటితో కొన్ని జ్యూస్ లాంటిది చేస్తాడంట, అది తాగితే చాలా మంచిదని చెప్తున్నాడు. వనమూలికలు మనకి ఎలాంటి రోగాలు ఉన్నా పోతాయి. సుగంధ సోడాలు ఉన్నాయంట, కొన్ని మూలికలతో మనకు ఒక రసం లాంటిది తయారు చేసిస్తాడంట. మనకి హెల్త్కి చాలా మంచిదని అయితే చెప్తున్నారు. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఒకసారి ట్రై చేయండి, ఓకే. తర్వాత మీకు నెక్కంటి అని విలేజ్ అని చెప్పా కదా, మొత్తం ఒక 25 నుంచి 30 హౌసెస్ అయితే ఉంటాయి. అంటే ఒక ఫ్యామిలీస్ వీళ్ళు మొత్తం ఇక్కడ వాళ్ళే. ఈ బంకులు షాపులు మొత్తం అమ్మేవాళ్ళు అందరూ ఇక్కడ వాళ్ళే, ఈ ఊరు వాళ్ళే. సో సిటీ నుంచి కొంచెం ఇలా తెచ్చుకొని ఒక రూపాయి ఎక్కువ అమ్ముకొని వాళ్ళ లైఫ్ అయితే అలా రన్నింగ్ అయితే అవుతా ఉంది ప్రజెంట్. ఈ పిల్లలు మొత్తం కూడా ఇక్కడ వాళ్ళే, చాలా డిఫరెంట్గా భలే ఉన్నారు చూడడానికి, ముద్దు ముద్దుగా. ఇదిగోండి విలేజ్ చూడండి, మొత్తం కూడా గుడిసెలే. ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మీరు అందరూ ఎదురు చూస్తున్న istakameswari అమ్మవారి టెంపుల్ అయితే చూపిస్తాను. అదిగోండి దూరంగా కనపడుతుంది చూసారా, వైట్ పెయింట్లో ఒక చిన్న గోపురం లాగా ఉంది. ఆ గోపురంలోనే అమ్మవారి విగ్రహం అయితే ఉంది. ఇంతకీ అమ్మవారి విగ్రహము ఎవరు ప్రతిష్ఠించారు, ఎలా వచ్చింది అక్కడికంటే అది హిస్టరీలో లేదు. ఇక్కడ ఎవరిని అడిగినా కానీ ఏం చెప్పడం లేదు. ఒకప్పుడు చాలామంది మునులు సిద్ధులు వీళ్ళందరూ అడవిలో తపస్సు చేసుకునే వాళ్ళు కదా. అలాంటిది శ్రీశైలం అనే గొప్ప పుణ్యక్షేత్రంలో తపస్సు చేసుకునేటప్పుడు ఇంకా చాలామంది ఉంటారు. సో వాళ్ళందరికీ ఒక మంచి ప్లేస్ కోసం వెతుకుతున్నప్పుడు ఇక్కడికి వచ్చారు, ఇక్కడే మెడిటేషన్ చేశారు.
ఆ తర్వాత ఇక్కడ ట్రైబల్స్ వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళు అమ్మవారిని అయితే పూజించారు. తర్వాత కొంచెం కొంచెంగా డెవలప్ అయ్యి ఇప్పుడు అది మన దాకా అయితే వచ్చింది. అమ్మవారు లోపల ఎలా ఉంటారంటే ఇదిగోండి ఇలా ఉంటారు. మొత్తం 4 చేతులు ఉంటాయి. 2 చేతుల్లో తామర పుష్పాలు ఉంటాయి, ఒక చేతిలో శివలింగం ఉంటుంది, ఇంకో చేతిలో రుద్రాక్షమాల. అంటే అమ్మవారు కూడా తపస్సు చేస్తున్నట్టే ఉంటారు యాజ్ it ఈస్గా. అంటే ఇక్కడ పార్వతీ పరమేశ్వరుల రూపం అని చెప్తారు చాలా మంది వచ్చేసరికి. అసలు ఇక్కడ అమ్మవారు ఎంత ఫేమస్ అవడానికి కారణం ఏంటంటే, అమ్మవారి నుదుటి మీద బొట్టు పెట్టి కోరిక కోరుకుంటున్నప్పుడు అమ్మవారి నుదురు మన మనిషికి పెట్టినట్టు మెత్తగా ఎలాగైతే తగులుతుందో అలాగే కనిపిస్తుందంట, అలాగే టచ్ అవుతుంది. నా ఎక్స్పీరియన్స్ బొట్టు పెట్టి కోరిక కోరుకుని బయటకు వచ్చిన తర్వాత మీతో అయితే షేర్ చేసుకుంటాను. ప్రజెంట్ వీళ్ళందరూ 2-3 సార్లు, కొంతమంది 5 సార్లు, 10 సార్లు ఇక్కడికి వచ్చిన వాళ్ళే. ప్రతి ఒక్కళ్ళు కోరిక తీరితేనే మళ్ళీ మళ్ళీ ఇక్కడికి వస్తారంట. అది కూడా కనుక్కుందాం.
బడి పోవట్లేదురా? బడి లేదా? ఏది బడి ఏది మీది?
ఇష్టకామేశ్వరుడు అక్కడ అమ్మ istakameswari, ఇక్కడ ఇష్టకామేశ్వరుడు.
అది.
అది శివుడు.
కోరిన కోరికలు తీరుతాయండి.
అట్లా.
సంతోషం.
అమ్మవారికి ఎలా మొక్కుకున్నామో అలా మొక్కులు కోరికలు తీరుతాయి. మొక్కులు చేయాలి. చేయకుండా అయిపోయిందిలే అని ఊరుకోకూడదు, చేసుకోవాలి.
కోరిక తీరిన తర్వాత మళ్ళీ రావాలి.
కోరిక తీరినాక కంపల్సరీ వచ్చి మొక్కు చేయాలి. చేయలేదంటే అమ్మదయ. అది కొంతమంది ఊరుకుంటారు కదా, అలా ఊరుకోకుండా
అవునవునవును. కోరిక తీరిపోయిందిలే ఇంక అవసరం లేదులే అని ఆగిపోతారు.
పోదాంలే వెళ్ళినప్పుడు చేద్దాం అనుకోకుండా, మనకి ఎంత శ్రమ అనుకోకుండా వచ్చి మన కోరిక తీరుస్తామో అమ్మవారు మన అంతకంతకు పైకెత్తుకుంటుంది.
గంట కొట్టినట్టు 3 సార్లు కొట్టినట్టు గంట.
అది 45 రోజులలో కోరిక తీరుద్ది అని చేసిన వాళ్ళు వచ్చారు మా ఎంబడి.
ఖచ్చితంగా 45 రోజులా కోరిక తీరు.
ఆ టీం మొత్తం చెప్పారు.
అదేలే.
చెప్తే వాళ్ళు ఓడిబియ్యం కూడా పోసుకున్నారు. ఈరోజు వాళ్ళ అమ్మాయికి పెళ్లి కోసం మొక్కారంట. 45 డేస్లో కుదిరింది, పెళ్ళి అయిపోయింది. పెళ్లి ముహూర్తం పెట్టుకున్నారు, ఓడిబియ్యం పోయడానికి వచ్చినాము.
వచ్చేసారు మళ్ళీ. అదే చాలా మందికి తెలియట్లేదు.
ఎన్ని మూడు మూడు
శ్రీశైలంలో సేవకు వచ్చామండి.
మూడేయాలన్నా పెళ్లి కాకుంటే మామూలుగా అయితే ఓ రెండా రెండు.
అక్కడ నుంచి ఇంకా అట్లాగే కోరిక తీసేసుకొని వచ్చేద్దాం అనేసి ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు నేను మళ్ళీ మొక్కు కడుతున్నాను.
ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి అయిపోయింది. ఇది ఎన్నోసారి రావటం?
నేను ఫస్ట్ టైం మా టీంలో అమ్మాయి మొక్కుకుంది, వాళ్ళ కూతురికి పెళ్లి కుదిరింది, తను కోరుకుంది. తనతో పాటు మేమందరం వచ్చాము. ఇప్పుడు తను చెప్పింది అనేసి మేము మా కోరిక ఉందని చెప్పి మేము మొక్కు కడుక్కుంటున్నాం.
ఓ తీసుకెళ్ళి
45 రోజుల తర్వాత అమ్మవారి కోరిక మాకు తీర్చిందంటే నేను కూడా మళ్ళీ వస్తాను.
మళ్ళీ రావచ్చు. 45 రోజులు టైము.
45 రోజులు మన మనసుకు తగ్గ కోరిక, అతిగా పోయే అవసరం లేదు. మన మనసులో ఏదనుకుంటే అది మన అమ్మవారు ఏ సంకల్పం, మనం చిన్నగా అనుకున్నాం అనుకో అమ్మవారు పెద్దగా ఇవ్వచ్చు ఆమె సమర్పించడానికి, అంతే కదా.
కొంచెం లిమిట్గా. అదే అదే. అంటే ఫేమస్ బాగా. అసలు ఈ ప్లేసే ముందు ఎక్కువ మందిని అలౌ చేయట్లేదు కదా, చాలా మందికి తెలియదు, అందుకోసమే.
ఒకటి మెయిన్ ప్రాబ్లం ఏమైందంటే టికెట్ల ఇష్యూ ఇదిగా ఉందండి.
అవును, కొన్నే ఇస్తున్నారు టికెట్లు.
టికెట్ ఇచ్చినా పర్వాలేదు, అవి కొన్ని టికెట్లు కదా అని చెప్పి రాత్రి 2 గంటలకి చిట్ట అడవిలో వచ్చి కూర్చోవాలంటే పబ్లిక్ ఇబ్బంది అవుతుంది.
అవును, రూల్స్ మరీ ఎక్కువ పెట్టారు.
అది ఒక రూల్స్ అన్నది పెట్టి మీరు 6ంటికి రావాలి ఇక్కడికి అని చెప్పేశారనుకోండి, 6ంటికో అట్లా వచ్చిందంటే కొంచెం తెల్లవారుతుంది, ఎవరికి ప్రాబ్లం ఉండదు. మెయిన్ ఎందుకంటే నేను వెళ్ళి అక్కడ అవస్థపడ్డాను. 3 గంటల రాత్రి వెళ్ళాను టికెట్కి, పొద్దున్న 8:30కి ఇచ్చారండి. అన్ని గంటలు ఆ చలికి నా చెవులు గుయ్యమన్న. ఈరోజు అసలు గుడికి వస్తానా లేదా అనుకున్నాను.
మళ్ళీ టికెట్లు లిమిట్ అంట 120.
లిమిట్ పర్వాలేదు, అట్లయితే పర్వాలేదు. ఇది అడవి ప్రదేశం కాబట్టి చాలు. తర్వాత తర్వాత రోడ్డు మంచిగుంటే పెంచొచ్చు, దాని ప్రాబ్లం లేదు.
అదే అదే.
కాకపోతే ఇది కొంచెం ముందు కన్నా పెట్టాలి ఫారెస్ట్ల నుంచి, లేదంటే కొంచెం టైం అన్నా మార్నింగ్ 6కే
కరెక్ట్ టైం మెయింటెన్స్ ఉంటే బాగుంటది.
అంత రాత్రి వచ్చే అవసరం లేదు. వాళ్ళు అడిగితే ఏమంటారంటే మేమైతే రమ్మని లేదమ్మా, మీరే వచ్చి కూర్చుంటున్నారు అంటే అది పద్ధతి కాదు. వాళ్ళు చెప్పాలి షార్ప్గా 6ంటికి రావాలంటే ఇక్కడ డోర్ ఓపెన్ చెయ్యరు, ఏదైనా జరిగితే మీదే ప్రాబ్లం అని చెప్పేసి అప్పుడు భయపడతారు, పబ్లిక్ భయపడతారు, 6ంటికే వస్తారు.
ఒక టైం చెప్పి ఆ టైంకి రమ్మంటే. చాలాసేపు వెయిట్ చేశారు అయితే. అడిగి కదా ముందు అసలు అందులోను.
తెల్లవారిన తర్వాత వస్తే ప్రాబ్లం ఉండదు కదండి, అవునా?
అవునవును.
తెల్లవారితే ప్రాబ్లం లేదు. వీళ్ళు ఒకటేసారి 120 టికెట్స్ అనేసరికి 2 గంటల రాత్రి 1 గంట రాత్రి కూడా వచ్చి కూర్చొని
అదే లిమిట్ ఉంది దీనికి, కొంచెం పెంచితే బాగుండేది. అవును.
రావడం అంటే తెల్లారిన తర్వాత
టికెట్ల వరకు గుడి దగ్గర పెడితే జనం ఉంటారు ఎప్పుడు.
అది జనం ఉంటారు, గుడి చుట్టూ జనం కదా నైట్ అంతా జనం లేదు కాబట్టి ఇది అడవి ప్రదేశం అని భయపడతాం.
ఇక్కడ ఏంటంటే జనం లేరు కదా, కొంచెం లోన్లీ ప్లేస్. అవును. భయపడుతున్నారు.
గుడి గురించి మాట్లాడినావా?
చెప్పాలి. అదే టికెట్లు ఇన్ఫర్మేషన్ అంతా రావడం పోవడం.
ఇగో ఈ మేడందే మొక్కు తీరిందని ఓడిబియ్యం పోయడానికి వచ్చినారు.
మాట్లాడు, చెప్పు, మాట్లాడు.
ఏం కోరుకున్నారు మీరు?
నేను మా పాప కోసమని మొక్కింటి.
చెప్పానా?
చేస్తున్నారా?
చెప్పినా.
పాప కోసమని మొక్కిన, అమ్మవారికి పాపకి యూనివర్సిటీలో సీట్ రావాలని మొక్కిన.
పర్లేదులే.
అది రాని పరిస్థితిలో కూడా ఇక్కడ మొక్కుకొని వెళ్ళిన తర్వాత పాపకి సీట్ వచ్చింది. మాకు చాలా మంచి జరిగింది ఇక్కడ.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్ని రోజుల్లో జరిగింది అది?
పెళ్లి కూడా కుదిరింది.
ఎన్ని రోజుల్లో జరిగింది?
ఆ అమ్మవారికి మొక్కుతోనే నాకు 15 రోజులలో వచ్చేసింది.
మొక్కుకున్న తర్వాత 15 రోజుల్లో అయిపోయింది.
15 రోజులు, ఆ 15 రోజులు నేను మొక్కుకొని పోయిన 15 రోజులు అసలు వేరే దగ్గరికి అన్న సీటు మళ్ళీ నాకు యూనివర్సిటీకి వచ్చేసింది.
45 డేస్ టైంలో అంత లోపల వచ్చేసింది.
ఉంది. ఇక్కడ మొక్కుకున్న తర్వాతే జరిగింది ఇది.
మొక్కుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి
మీరు అనుకున్నదే జరిగింది అంటే ఆ కోరిక
నమ్మకమైన
అనుకున్నది
కూడా అదే కదా ఇప్పుడు.
అమ్మవారు, నమ్మకమైన అమ్మవారు, ఇది మాత్రం గ్యారంటీ.
నాకు చాలా ఇష్టం.
అందుకని ఇప్పుడు మళ్ళీ వచ్చారు. కోరిక తీరిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి ఇక్కడికి వచ్చి?
మనం ఎట్లా మొక్కుకుంటే ఎట్లా అండి?
బియ్యం పోయడం, బియ్యం పోసాను
బియ్యం అంటే ఎట్లా?
ఓడిబియ్యం
అమ్మవారికి, ఒడి బియ్యం.
ఒడి బియ్యం తెచ్చి పోయాలా? మనం అక్కడ తెచ్చుకోవాలి.
అమ్మవారికి ఒక చీర అట్లా పెట్టుకొని మన కోరికే కాదు.
ఏదైనా అమ్మవారికి గిఫ్ట్ లాగా ఇచ్చినట్టు మొత్తం చేసుకోవడం.
అమ్మవారు ఎక్కువ మిమ్మల్ని పైకెత్తిందంటే బంగారం కూడా పెట్టుకోండి, వెండి కూడా ఇవ్వండి, ఏమన్నా ఇవ్వండి,
ఆ సందుల నుంచి
అది వాళ్ళ ఇష్టమా?
డబ్బు అది మన ఇష్టం,
మన ఇష్టం.
అదే
ఇప్పుడు మనకు అమ్మవారు
మన ఇష్టం.
కోరిక తీరిన వాళ్ళ ఇష్టం.
మేలు చేసింది, మనం కోరుకున్నందుకు మనకు అమ్మవారు మేలు చేసింది.
కోరిక కోరిక అయితే తీరుతుంది.
మన ఇష్టం. ప్రతి సంవత్సరం రావచ్చు, నెలకు కూడా రావచ్చు.
మనము మెల్లగా మొక్కుకోవాలి. ఇంత అమ్మ నాకు ఇంత వస్తే నీకు ఇంత ఇస్తాను అనుకున్నాం అనుకోండి, అది అమ్మవారు మనకి ఇచ్చిందంటే మన మనసు పోవచ్చు.
ఎక్కువ ఇస్తుంది అమ్మవారు.
అదే మనం ఇంతే అనుకున్నాం కదా, ఇంత ఇద్దాం అనుకుంటాం అట్లా. కానీ ముందే ఇంత మొక్కుకొని ఇంత ఇవ్వద్దు, అది మెయిన్గా.
మరి కోరికలు
అవునా? కొంచెం పర్వాలేదు.
డేంజర్గా ఉండే ఈ రోడ్డు. మీరు చూసారా ఇంతకు ముందు రోడ్డుని?
ఇప్పుడు రోడ్డు క్లియర్ చేసిండ్రు. ఇప్పుడు
మీరు ఎప్పుడైనా
నేను ఇదే ఫస్ట్ టైం. నేను అహోబిలమే ఎక్కువ సార్లు వెళ్ళాను.
6 ఇయర్స్ మీరు 6 ఇయర్స్ బ్యాక్ చూడాల్సింది అసలు రోడ్డు డేంజర్,
2, 2, 3
అలా రాళ్ళు రాళ్ళు ఉండేది మొత్తం.
ఆ గుండ్ల మీద నుంచి పెద్ద పెద్ద గుండ్లు ఉంటాయి కదా.
రాళ్ళు రాళ్ళు మొత్తం వెహికల్ కి ఇద్దరు వచ్చేవాళ్ళు,
బెంగళూరు
దాని నుంచే బండ్లు వచ్చాయి.
వెహికల్కి ఇద్దరు వచ్చేవాళ్ళు. ఈ నుంచి ఇక్కడికి జరగాలంటే చాలా టైం పడుతుండే.
కొంచెం కొంచెం అప్పుడు ఇంకా ఏడకి వచ్చేసరికి చాలా టైం పట్టింది
అలాంటి రాళ్ళు
పెద్ద పెద్ద గుండ్ల నుంచి జంప్ అవుతుండే జీప్ అట్లా.
అప్పుడు. ఇంకా
మంచిగా
చాలా డేంజర్, ఆ హార్ట్ అటాక్ వస్తుంది అట్లా ఉంటుండే.
మామూలు భయం అయ్యేది కదా.
మీరు బెంగళూరు వెళ్ళారా మంగళ?
అక్కడ స్టార్ట్ అయ్యేటప్పుడు
వెళ్ళలేదు.
అది అలాంటి గుండ్లండి, అలాంటి గుండ్ల మీద వెళ్తుంది బండి, అటు పడుతుందో తెలీదు ఇటు పడుతుందో తెలియదు, అట్లాంటి రోడ్డు ఉండేదంటే ఇది.
పెద్ద పెద్ద గుండ్ల నుంచి. ఇవి చిన్నవి, ఇవి ఇవి చిన్నగా ఉన్నాయి, పెద్ద పెద్ద గుండ్లు ఇంకా.
అక్కడ
మొత్తం మార్చారు కొంచెం.
వాళ్ళు రోడ్డు వేయడానికి ప్రాబ్లం ఏం లేదు. 2-3 టైమ్స్ రోడ్ వేస్తే కూడా చీలిపోయిందంట రోడ్డు.
వర్షాలు పడినప్పుడు ఇంకా వాటర్ వచ్చి కూడా పోతుంటాయి కదా మళ్ళీ.
వాటర్ అక్కడ వరకే.
ఆమెకి ఇష్టం లేదు అమ్మ పిల్ల తన భక్తులను ఇట్లా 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 చేసుకుంటూ తేవాలని
అమ్మవారికి ఇష్టం లేదు రోడ్డు,
అట్లా ఇట్లానే
ఇష్టం.
కష్టపడి కూడా రావాలి
తీసుకొచ్చేది
అది ఆచారమా అట్లా రావాలని, కష్టపడితే ఇక్కడికి రావాలని?
అది కష్టపడుకుంటూనే రావాలి, స్మూత్ రోడ్డు మీద రాకూడదు అని అలా తెస్తుంది.
వాళ్ళు. నా దగ్గరికి ఎంతవరకు భయపడకుండా వస్తారు ఆమె పరీక్ష.
చూస్తుంది పరీక్ష
వాళ్ళకి ఆశీర్వాదం.
టెస్ట్ పెడతారనమాట.
ఓకేనా?
అదే అదే చాలా.
మళ్ళీ నా కోరిక తీరంటే డన్. ఇదైన తర్వాత నిన్ను పిలుస్తాను.
ఓకే
గాయస్, ఇదే అడవిలో ఉన్న istakameswari అమ్మవారి టెంపుల్. లోపల అమ్మవారు ఒక చిన్న దీపం వెలుగులో అయితే ఉంటారు. కానీ ఇక్కడ ఫోటోలు వీడియోలు అయితే తీయకూడదు. ఇది వేరే వాళ్ళ క్లిప్, మీకు ఒక ఐడియా రావడం కోసం చూపించాను. అది కూడా పూర్తిగా అయితే నేను కూడా చూపించాను మీకు. మీ అంతటా మీరు ఇక్కడికి రావాలి, తెలుసుకోవాలి. ఓకే, ఇక్కడ మనకు ఫ్రీగా భోజనం పెడతారు, ప్రశాంతంగా తిని మళ్ళీ మనమైతే రిటర్న్ అవ్వచ్చు. పక్కనే మీకు కొన్ని ఫోటోలు అమ్మవారు లోపల ఎలాగైతే ఉంటారో మీరు ఇక్కడ ఫోటోలు అయితే చూడవచ్చు. ఇక్కడైతే నేను కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి, అమ్మవారు అలా ఉంటారు. లోపల ఇంకా మీకు అర్థం కాదు, ఇక్కడ ఫోటోలోనే మీకు ఇంకా క్లారిటీ అయితే ఉంది.
ఓకే, చూసారుగా గాయస్, లోపల అమ్మవారిని అయితే చూపించడం కుదరలేదు. అప్పటికే నా ముందు వాళ్ళు ఒక ఫోటో తీస్తేనే చాలా పెద్ద గొడవ అయితే జరిగింది అక్కడ. సో అమ్మవారిని చూపించడం కుదరదు, కానీ అమ్మవారు ఎలా ఉంటారో బయట బ్యానర్లు కానివ్వండి, ఫోటోలు కానివ్వండి చూపించాం మీకు. సరే, చాలా అంటే చాలా మంచి జర్నీ, అద్భుతంగా ఉంది. కరెక్ట్గా మేము వచ్చి 3 అవర్స్ దాటుతుంది, 3 అవర్స్ 4 అవర్స్ అవుతుంది. అమ్మవారి దర్శనం కొంచెం లేట్ అయింది. అందరూ వెళ్ళి నిదానంగా చూసుకొని బయటకు వచ్చేసరికి కోరికలు కోరుకుంటున్నారు. కోరుకున్న కోరికలు నెరవేరిన వాళ్ళే మళ్ళీ 45 రోజుల తర్వాత మళ్ళీ వస్తున్నారు, మళ్ళీ కొత్తవి కోరుకుంటున్నారు. అలా రొటేషన్ అవుతూ ఉందన్నమాట. సరే, మొత్తానికి ప్రాసెస్ మొత్తం చూశారు కదా. శ్రీశైలం వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడాల్సింది ప్లేస్ వచ్చేసరికి. కాకపోతే కొంచెం టికెట్ కాస్ట్ ఎక్కువ అంతే. మాటలో పడి ఒక్కనే వచ్చేసిన. సరే పర్లేదులేండి. సరే, వీడియో ఎలా ఉంది? మీకోసం కష్టపడి ఎంతో ఖర్చు పెట్టుకొని ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి చూపించాను. వీడియో నచ్చింది కదా? వీడియో నచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోకి లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఏంటంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వస్తారేమో వాళ్ళకి ఒకసారి వీడియోని షేర్ చేయండి. వాళ్ళు చూశారంటే ఖచ్చితంగా దీని గురించి తెలుసుకొని వస్తారు. అందుకే ఈ వీడియోని షేర్ చేస్తూ ఉండండి, ఓకేనా? తర్వాత ఇంకా పక్కన ఇంకా మంచి మంచి ప్లేస్లు ఉన్నాయి శ్రీశైలంలో వచ్చేసరికి, అవన్నీ చూపిస్తాను. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay, thank you.